ఓకే, ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి కోర్టులో ఊరట లభించినట్టు తెలుస్తుంది. ఒకసారి మనం వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. ఎంపీ మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట, తదుపరి ఉత్తర్వుల వరకు అరెస్టు చేయొద్దని ఆదేశం. రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టు ఊరట లభించింది. లిక్కర్ స్కామ్ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం ఇవాళ విచారణ చేపట్టింది. మిథున్ రెడ్డి తరపున వాదనలు విన్న కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఏపీ ప్రభుత్వానికి సూచించింది. తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యే వరకు మిథున్ రెడ్డిని అరెస్టు చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. ఆ ఏపీ లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసులో పలువురిని సిఐడి అధికారులు అరెస్టు చేశారు. వీరి సమాచారం మేరకు ఎంపీని విచారించేందుకు నోటీసులు జారీ చేశారు. దీంతో ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించగా ఆ పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. ఈ మేరకు ఆయన ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఆ ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే అతిపెద్ద స్కామ్ అంటే వేల కోట్లలో జరిగిందంటూ ఆ టీడీపీ ఎంపీ కృష్ణదేవరాయలు కూడా పార్లమెంట్లో లేవనెత్తడం జరిగింది. చూడాలి మరి ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో ఇంకెంతమంది బయటకు వస్తారో అయితే మనం వేచి చూడాల్సి ఉంది.